పడుకురేనే?
మరి ఏం చేయాలి? ఏం చేయాలి? ఆ వర్షం పడతలేదు.
వర్షం పడితే పని ఉంటుందా?
ఉండదు ఉండదు.
సంగతి
నమస్తే. వర్షం పడితేనే పని ఉంటుందా?
పని పాడైంది. ఏమైనా ఉందా చేనులల్లా?
వర్షం పడితే ఏం పని ఉంటుంది?
మందు మందు కొట్టుకుంటుడు, మందు పెట్టుడు చేనుకు, గడ్డి పూస పీకుడు.
చేనులలో ఇంత మందు కొట్టుకుంటావు, మందు పెట్టుకుంటావు, ఇంత గడ్డి పూస పడితే తీసుకుంటావు,
బస్సులు వస్తాయి ఊరికి?
వస్తాయి
ఎన్ని బస్సులు వస్తాయి రోజుకు?
ఉండే
రెండు. ఇప్పుడు మళ్ళీ ఈ బస్సు లేని టైంలో పోవాలంటే ఆటో.
ఈ బైకులే ఎక్కువ, ఇక బైకులే.
బండ్లు ఆటోలు.
ఆహా. ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరే?
రాజగోపాల్
రాజగోపాల్ రెడ్డా? వస్తుంటాడానే?
పోతూనే ఉండు, మంచిగానే చూస్తున్నాం.
అప్పుడప్పుడు.
మంచోడేనానే వ్యక్తిగతంగా? చాలా మంచోడా? ఏం పని చేసిండే, ఏం చేసిండు ఇక్కడికి?
ఇప్పుడు అంతా మునుగోడు నియోజకవర్గం ఆయన చాలా ఇది సీరియస్గా తీసుకోండు. మంచిగా ఏంటంటే ఆయన సీరియస్గా తీసుకొని దాన్ని ఆదర్శంగా చేసి దీన్ని మొత్తం మంత్రి నాకు రాకుండా ఏం లేదు, కానీ నాకు మునుగోడు ప్రజలకు మంచి చేయాలనేది ఆయన పట్టుదల.
ఆహా, మంత్రి పదవి రాకున్నా పర్లేదులే కానీ మునుగోడు మంచి చేస్తా అంటున్నా.
ఇస్తే పర్లేదు, ఇవ్వకున్నా కూడా ప్రజలు మరి ఉండి నా ప్రజలకు మేలు కావాలి. దవాఖాన్లు కానీ రోడ్లు కానీ ఇండ్లు కట్టేసి.
అదే నేను చూసిన సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ దెబ్బలు తాకిన హైదరాబాదు, ఇప్పుడు ఈ దెబ్బలు తాకిన వాళ్ళకు లక్ష రూపాయలు ఇట్లా ఆదుకుంటాడంట, ఇస్తాడా?
మీది ఎక్కడ? మీది ఎక్కడ? ఆదుకుంటాడు.
నిజమేనా అట్లా ఉత్తిగానా ఇస్తాడా?
లేదు
మన ఈ స్కూల్ పిల్లలకు కూడా నూట ఎనభై తొమ్మిది మందికి ఫస్ట్ సెకండ్
ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకు వాళ్ళకందరికీ మంచిగానే ఇచ్చేసాడు,
మంచిగా ఇచ్చాడా?
మంచిగా ఇచ్చిండు. ఇక ఆయనకు ఇటనే ఇప్పుడు అచానగా ఏదన్నా ఇదే ఈ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు వచ్చి చాలా ఆర్థిక ఇబ్బందులు వచ్చి పేదగా కుటుంబాలు ఉంటే దానికి మాత్రం ఆదర్శంగా ఆయన ఏం చేస్తాడంటే ఆదుకుంటాడు. హాస్పిటళ్ళకు ఏదన్నా ఖర్చులున్నా అటువంటివి కొంచెం హెల్ప్ చేస్తాడు బాగానే.
ఇప్పుడు ఇది నిజమే కదా, ఎవరికన్నా హాస్పిటల్లో పైసలు ఇవ్వడం ఇదంతా నిజమేనా?
నిజమే.
ఇప్పుడు స్కూల్ పిల్లలకి ఎవరికన్నా పైసలు ఇచ్చిండు ఆయన?
ఇచ్చింది నేనేమన్నా ఆ మునుగోడ్ల ఆ ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకి మంచిగా చదువుకోండి, ఇంకా మంచిగా ముందుకు పోవాలి, మీరు మంచిగా చదువుకోవాలి, ఇంకా నేను ఏదైనా చేస్తాను మీకు.
అవునే, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి పదిహేను వేలు ఇచ్చిండు, సెకండ్ వచ్చిన వాళ్ళకి పదివేలు, థర్డ్ వచ్చిన వాళ్ళకి ఏడు వేలున్నారా? నిజమేనా అంటున్నా.
నిజమే, ఫస్ట్ క్లాస్ మంచిగా బ్రహ్మాండంగా అలా అది ఏ మాత్రం డూబ్ లేదు.
ఇప్పుడు ఆయన సొంత పైసలు అంటే ఇరవై ఒక లక్షలు నిజమేనా?
నిజమే, సొంతం ఖర్చు పెడతాడు, సొంతం ఖర్చు పెడతాడు.
సొంత ఖర్చు పెడతాడా? అవునా, పైసలు బాగున్నట్టు ఆయన దగ్గర.
ఇక బాగున్న కాంట్రాక్ట్ బేసిస్లో నడుస్తుండేది, కానీ ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ గింట్రాక్ట్ ఏది ఇక ఎవరు చూసుకుంటారు, ఆయనకు ఆయన కొడుకు చూసుకుంటుండా, ఇక గుమ్మస్తలు చాలామంది ఉంటారు.
మంత్రి పదవి వస్తుంది అంటారా?
మంత్రి పదవి వచ్చేది రాంది అది ఇక అధిష్టానం చేతిలో ఉంటుంది. దాదాపు ఆయనకు వస్తేనే మర్యాద మంచిగా ఉండు.
వస్తే మంచిగా ఉంటుందా? ఇంకెక్కువ చేస్తాడేమో పనులు.
ఇప్పుడు ఇంత పట్టుదలగా చేస్తాడు, ఈ మంత్రి పదవి వస్తే కొంచెం అన్సెట్గా ఉంటుంది కదా.
ఆ, ఆ. కానీ ఎర్ర జెండాల వాళ్ళు మస్తు మంది ఉంటారు కానీ
ఏ తక్కువ అయిపోయింది
ఇంకా అయిపోయింది ఆ పని.
అయిపోయిందా? ఆ, ఉమ్.
అప్పట్లో ఉంది.
ఇప్పుడు ఈ టి టీఆర్ఎస్ మళ్ళీ వస్తుందా?
అప్పుడుండే ఫస్ట్లో. ఇక టీఆర్ఎస్ అంటే ఇక ఇప్పుడు ప్రభుత్వం లేనిది ఏ పార్టీ ఉంటుంది చెప్పు.
ఉమ్.
ప్రభుత్వం కూలిపోయినాక కష్టం అవుతుంది.
ఆ. చాలా మంది రాజకీయ నాయకులు ఏంటంటే ప్రచారం చేసుకుంటారే, పైసలు ఇస్తే ఇచ్చినా అని. కొంతమంది తప్పుడు ప్రచారం కూడా చేసుకుంటారు, నిజమేనా కాదా అని.
లేదు, నిజాలు నిజం
నిజమేనా? ఆ. ఎన్నిసార్లు వచ్చింది ఇప్పటికి ఇక్కడికి?
వస్తూనే ఉంటాడు. ఇప్పుడు ఆయన పది పదవి ఉన్నా వచ్చిండు, పదవి లేకుండా వచ్చిండు.
ఆ.
ఆయన ఆయన రాజనం చేస్తేనే ఇక్కడ మొత్తం రోడ్లన్నీ అయిపోయినాయి.
అప్పుడు ఉప ఎన్నిక అప్పుడు మొత్తం టీఆర్ఎస్ మొత్తం ఈయనే ఉండేగా. ఉమ్.
ఒక ఊరికొక మంత్రి, ఊరికొక ఎమ్మెల్యే అట్ట తెచ్చిపెట్టారు.
ఆహా. మస్తు డెవలప్ అయింది అప్పుడు.
మా మంచిగా రోడ్లన్నీ మంచిగా అయినాయి.
ఆ. ఉమ్.
ఇది ఎక్కడ మీ
మేము మిమ్మల్ని మిమ్మల్ని కలవనిస్తాడానే వస్తే కలుస్తారా?
కలుస్తాం,
చాలా మంది ఎమ్మెల్యే అయినాక మారుతారు కదా జరంతా, అట్లా కలుస్తారా?
ఏం మారదు ఇది ఏంది అబ్బా. కానీ కలుస్తాడు. కానీ మా పబ్లిక్ ఏం చేస్తారంటే ఇక ఆపతి సాపతి ఉన్నోనికి దగ్గరికి పోయి మాట్లాడేంత ఓపు మనమే చేసుకుంటాం.
ఆ, ఆ.
మీద మీద పడి ఇక వాళ్ళు మనం మనమే ఆగమాగం చేసి జనంలో తొక్కులాట అదంతా అంత చేసుకుంటారు అన్నట్టు.
ఆ, మనమే ఆహ్వానం చేస్తాంగా.
ఆయన వచ్చిందంటే అంగం బాగుంటుంది, మునుగోడైనా ఇంకెక్కడైనా.
ఆ, ఆ. హంగామానా? ఉమ్. ఆయనకు పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేస్తారానే? ప- అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తారా ఆయనకు?
నేను కాంగ్రెస్ పార్టీ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేస్తాను.
ఆహా, లేదే, టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఆయనకు సపోర్ట్ చేస్తారా?
వ్యక్తిగతంగా అంటే ఇక ఆయనకు ఉంటుంది, మంచిగానే ఉంటుంది.
ఉంటుందా? మంచిగా ఉంటుందా? ఆ. ఎప్పుడు వచ్చిండు ఈ మధ్యలో ఈ ఊరికి? ఇదే ఊరు?
ఇది ఎల్మకన్య అంటారు,
ఎల్మకన్నా ఎల్మకన్నా
అల్మకండి, ఎల్పకన్య, గట్టుపల్లి మండలం.
ఎల్మకన్య
అదే గట్టుపల్లి మండలమా?
ఐదు గట్టుకుల మండలం. ఇదివరకు మున్ మునుగోడు ఉండే, ఇక మొన్న కొత్తగా అయింది ఇది.
ఆ. ఆ.
ఇక మండలం అయిన కానిచ్చి గట్టుపలు అయిపోయింది.
ఉమ్. అంతా ఈ- ఏం పని చేస్తారంతా? అంటే శాలోళ్ళు ఉంటారా?
వ్యవసాయం మగ్గ
ముగ్గం నేసేటోళ్ళు.
చాలు లేరు
సాలు లేరు.
ఆ.
లేరు, అంత వ్యవసాయమే మొత్తం
అంతా వ్యవసాయమేనా? ఇప్పుడు కొంతమంది అంటారు కేసీఆర్ ఉంటేనే బాగుంటుంది అంటారు, కానీ అట్లా కూడా అంటారు కదా.
డ్యూటీ చేసిపోయింది.
లూటీ చేసిపోయిండా? ఆ.
ఆర్థిక ఆ రాష్ట్రాన్ని చేతులు పెట్టిపోతే అప్పుల రాష్ట్రం చేసే కాళేశ్వరం కట్టే అంత బద్దలైపోయి అది ఉంటే కొంచెం కట్టింది మళ్ళీ కట్టాడు కదా, కడతారా?
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. కరెక్ట్గానే ఇప్పుడు నేను కొంతమందితో మాట్లాడి కూడా వస్తుంటే ఏమంటారు అంటే పింఛన్ ఇస్తానడు లేదు, రెండు వేలు ఇస్తానడు ఇవి అంటారు.
పదేళ్ళు చేసిండు కేసీఆర్, ఒక బియ్యం కార్డు ఇవ్వలే.
ఆ. ఆ.
పదేళ్ళు చేసిండు, ఒక ఇల్లు ఇవ్వలే.
ఆ. ఉమ్.
రుణమాఫీలు చేయలే చక్కగా.
ఆ.
వేసేది రైతు బంధు మాత్రం వేసేది కేసీఆర్, అంతే.
ఉమ్. ఉమ్.
ఇక ఆయన పెన్షన్లు కూడా కొత్త ఏమి ఇవ్వలే.
ఆ.
ఇంకా ఈయన ఇప్పుడు పెన్షన్లు ఒక రేషన్ కార్డు మొత్తం నేను వచ్చేది ఇక పద్నాలుగు తారీఖు నుంచి మొదలు పెట్టుకుంటూ వస్తూనే ఉన్నాడు.
ఆ.
ఇవన్నీ చేస్తుండు కదా.
మీరు పొద్దున్న దాకా ఈడనే ఉంటారా ఇక?
ఏ ఏముండదు, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం.
ఇక్కడ పని అక్కడ
వర్షాలు పడితే జరుగుతా పని ఉంటుందేమో.
మీరు ఏం చేస్తారా?
ఏం లేదు, హైదరాబాద్లోనే టీవీ ఛానల్ సర్వే చేస్తున్నాం, తెలుసుకుంటున్నాం పబ్లిక్ ఏమనుకుంటారు అని తెలుసుకుంటున్నాం.
ఆహా.
కేసీఆర్ ఇచ్చినది
ఎవడాడు కేసీఆర్ ఎనభై రెండు వేల బండి అది ఇస్తాడు మాకు. రైతులమా కష్టం చేసి మేము ఏందంటే పిట్ట
ఏ అప్పుడు ఇచ్చిండు కానీ ఎవరికో వాళ్ళకు చేపలు పట్టే వాళ్ళకి ఇచ్చిండు.
వాళ్ళకి చేపల దాసరోళ్ళకు
దాసరోళ్ళకు అలకలకి ఇచ్చిండు కానీ మాకేం లేదు, ఒడియలేదు, మేము కొనుక్కునేది నాయన. మేము ఇక్కడ వండే మనుషులమే కాదు, ఈ ఊరిలో నీకు పిల్ల దొరకరు. కాకపోతే ఈ కాలం ఇట్లుంది కాబట్టి వండవలసి వస్తుంది అంతే.
అంతే అంతే.
మా చేతిలో ఏముంది భగవంతుడు, ఒరే ఉండేది ఇక్కడ
వ్యవసాయమేనా? వరేసిరా?
కాటన్
అంత కాటనే అంతే
పత్తి. ఆహా, వర్షాలు పడితేనే కదా దానికి ఇక ఇది.
ఆధారం. వర్షాలు లేక ఇప్పుడు దివాళిగా అయిపోయింది మా పని. కానీ పెట్టుబడులు బొచ్చడు పెట్టుబడులు పెట్టినాము, చేలలో పోసినాము.
సరేనా, వెళ్దా.